బూటకపు హామీలతో ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి కార్మికులను కూడా మరోసారి వంచనకు గురి చేసిందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. బుధవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చందర్ మాట్లాడుతూ రక్తాన్ని చెమటగా మార్చి దేశానికి వెలుగులు ప్రసాదిస్తున్న సింగరేణి కార్మికుల శ్రమను కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకుంటుండడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో సింగరేణి సంస్థ ఇరవై రెండు వందల కోట్ల రూపాయల లాభాలను సాధించగా ఆ మొత్తంపై ముప్పై రెండు శాతం వాటాగా కేసీఆర్ ప్రభుత్వం ఏడు వందల పదకొండు కోట్ల రూపాయలను కార్మికులకు పంపిణీ చేసిందని గుర్తు చేశారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో వచ్చిన నాలుగు వేల కోట్ల రూపాయల లాభం నుండి ఇరవై రెండు వందల ఎనభై కోట్ల రూపాయలను పక్కన పెట్టి కేవలం ఏడు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలను మాత్రమే కార్మికులకు వాటాగా పంపిణీ చేసిందని చెప్పారు. గడిచిన ఆర్థిక సంవత్సరంలో కూడా వాస్తవ లాభాల నుండి నాలుగు వేల కోట్ల పైచిలుకు రూపాయలను పక్కన పెట్టి ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలను మాత్రమే కార్మికులకు పంపిణీ చేయాలని నిర్ణయించినట్టు తెలిపారు. వాస్తవ లాభాల నుండి కార్మికులకు న్యాయమైన వాటా చెల్లించకుండా మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం గత సంవత్సరం పక్కన పెట్టిన రెండు వేల కోట్ల రూపాయలను దేనికి వినియోగించిందో కూడా చెప్పడం లేదని ఆరోపించారు. గత సంవత్సరం రెండు వేల కోట్లు, ఈ సంవత్సరం నాలుగు వేల కోట్ల రూపాయలు ఎవరు కాజేశారో సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న దగాకోరు వైఖరిని కార్మికులు ఎక్కడికక్కడ నిలదీయాలని పిలుపునిచ్చారు. కాగా బీఆర్ఎస్కు సంబంధం లేకపోయినా ఓసీపీ ఫైవ్ ఏర్పాటుతో ఈ ప్రాంతాన్ని బొందలగడ్డగా మార్చామని గగ్గోలు పెట్టిన స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ దమ్ముంటే తమ ప్రభుత్వ సహకారంతో సదరు ఓసీపీని మూసివేయించి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని డిమాండ్ చేశారు.
నాయకులు తెలంగాణ సకల జనుల సమ్మెలో ఉద్యమ సమయంలో పాల్గొన్నటువంటి సింగరేణి కార్మికుల శ్రమను రక్తాన్ని చెమటగా మార్చి దేశానికి వెలుగులనిచ్చేటువంటి సింగరేణి కార్మికుల లాభాలను సరి అయినటువంటి విధంగా ప్రకటించి ముప్పై రెండు శాతం రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండు ఇరవై మూడులో ప్రకటించినటువంటి సందర్భం రెండు వేల కోట్ల లాభం వస్తే ఆనాడు ఏడు వందల పదకొండు కోట్ల రూపాయలు లాభాల వాటాగా ప్రకటించినటువంటి సందర్భాన్ని కార్మిక వర్గమంతా గుర్తు చేసుకుంటూ కేసీఆర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంగా ప్రజలను వంచించి మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా కార్మికుల శ్రమను, కార్మికుల కష్టాన్ని ఇలా దోపిడికి ఇలా గురి చేస్తూ ఇలా కార్మికుల కష్టాన్ని ఆ డబ్బులను వృధా చేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రకటించినటువంటి లాభాల వాటా నాలుగు వేల కోట్లు లాభాలు వస్తే ఏడు వందల తొంభై ఎనిమిది కోట్లు అని చెప్పేసి ప్రకటించినటువంటి సందర్భం. ఆనాడు రెండు వేల కోట్ల రూపాయలలో పక్కన పెట్టినటువంటి డబ్బులను అసలు ఏం దేనికి వాడిర్రు? రేవంత్ రెడ్డి వాడుకున్నాడా? ఎమ్మెల్యేలు వాడుకున్నారా? మరి ఎవరు వాడిర్రు? ఎక్కడ ఖర్చు పెట్టిండని ఇప్పటి వరకు కూడా వాటిని శ్వేతపత్రం లేదు. మేము ఆనాడు ఆ విధంగా చేసిండ్రు. ఈరోజు ఆరు వేల కోట్ల రూపాయలు లాభం వస్తే ఇందులో నుండి ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లు మాత్రమే ఇలా ప్రకటించారు. నాలుగు వేల కోట్ల రూపాయలను ముప్పై నాలుగు పర్సెంట్ లాభాల వాటా అని చెప్పి ఇలా నాలుగు వేల కోట్ల రూపాయలను పక్కన పెట్టిండ్రు. మరి ఈ నాలుగు వేల కోట్ల రూపాయలు మరి రేవంత్ రెడ్డి తీసుకుంటాడా? మంత్రులు తీసుకుంటున్నారా? ఎమ్మెల్యేలకు పంచుతున్నారా? మరి కార్మికుల శ్రమను దోపిడీ ఈ విధంగా పంచుకోవడాన్ని ఇలా బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. దీని మీద సరైనటువంటి విధంగా ప్రకటించాలి. ఆనాడు ఇవాళ ముప్పై నాలుగు శాతం నికర లాభంలో ముప్పై నాలుగు శాతం అంటే నాలుగు వేల కోట్లను ఎందుకు పక్కన పెట్టిండ్రు? నాలుగు వేల కోట్ల రూపాయలు కార్మికులు కష్టపడి వచ్చినటువంటి లాభం కాదా? వాళ్లకు ముప్పై నాలుగు పర్సెంట్ తప్పకుండా లాభాలను ప్రకటించాలని కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్న ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిని కూడా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. బొగ్గుబాయిల మీదకి పోయి ఆ రోజు ఇక్కడ ఓసిపి ఫైవ్ వద్దని గగ్గోలు పెడితే ఇక్కడ అంతా కూడా ఓసిపి ఫైవ్ ఏర్పడుతున్నటువంటి క్రమంలో ఇది అక్కడి నుంచి వెళ్ళి మేమేదో చేసినట్టు, ఏదో కేసీఆర్ గారు ఏదో చేసినట్టు, ఈ బావి వల్లనే మొత్తం గోదావరిఖనంతా కూడా ఎడారిగా మారుతుందని శ్మశానం చేస్తున్నటువంటి విధంగా ఆనాడు గగ్గోలు పెట్టినాం. మరి ఎలా నీకు ముఖ్యమంత్రి దగ్గరనే కదా మీరు చెప్పినట్టు ఈ యొక్క సింగరేణి యాజమాన్యం వింటున్నది కదా, ఓసిపి ఫైవ్ బంద్ పెట్టు, ఓసిపి ఫైవ్ బంద్ పెట్టి మరి నువ్వేందో బాగా ధైర్యం, బాగా బలం ఉన్నది, బాగా అది చేస్తున్నామని చాలామంది ఈ మధ్యలో సోషల్ మీడియాలో చెప్తున్నారు కదా, మరి ఓసిపి ఫైవ్ ఎందుకో బంద్ పెడతలేవు? ఇవాళ నేను ప్రశ్నిస్తూ ఉన్నాను, సింగరేణి కార్మికులకు సరి అయినటువంటి సమాధానం ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చెప్పాలి. స్థానిక ఎమ్మెల్యే కూడా ఖచ్చితంగా కార్మికులకు సమాధానం చెప్పాలి.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు గోపు ఐలయ్య యాదవ్, నడిపెల్లి మురళీధర్రావు, మెతుకు దేవరాజ్, నీరటి శ్రీనివాస్, జక్కుల తిరుపతి, నారాయణదాస్ మారుతి, ఏ శ్రీనివాస్, సదానందం, సంధ్యారెడ్డి తదితరులు పాల్గొన్నారు.